Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చింది, అలాగే నిన్న లాస్ట్లో అంగళ్ళు, ములకలచెరువు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తున్న పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి, అలాగే పక్క కొమ్మలు పెరిగి చెట్టు మంచి ఇంప్రూవ్మెంట్కి ఇవైతే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి అన్ని మండీలు కలిపి చూసుకుంటే కొన్ని మండీలు పెరిగినా తగ్గినా నిన్నలాగా వచ్చినా కూడా ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఒక 5-10% అలాగా ఇలాగా అంతేగాని పెద్దగా మార్పు లేదు. ఇక మదనపల్లి చూసుకుంటే నిన్న టాప్ రేట్లు 450, 460 అక్కడక్కడ టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నిన్న మార్కెట్ అంతా 150 రూపాయల నుంచి 400 లోపలైతే నిన్న మార్కెట్ చాలా ఐటాలు అయితే పడడం జరిగింది. ఇక మదనపల్లి కూడా క్వాలిటీలు అంతగా రావట్లేదు కాబట్టి ఈ ధరలు అయితే డౌన్గానే నడుస్తున్నాయి. ఇక అంగళ్ళు విషయానికి వస్తే నిన్న 450 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఏదో ఒక ఐటమ్ రెండు ఐటమ్లు 550, 560 అట్లా ఆడో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు పడింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే టాప్ రేట్ చూసుకుంటే 450 రూపాయలు మార్కెట్కి. ఇక ఇంకొక మండీలు చూసుకుంటే 500తో 4-5 ఐటాలు కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా 200 నుంచి 450 లోపలైతే మార్కెట్ అయితే జరిగింది నిన్న. ఇక ములకలచెరువు చూసుకుంటే 420 రూపాయలు సూపర్ టాప్, 250 రూపాయల నుంచి 400 వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.